హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమంది చార్మినార్ వెళ్ళారో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. నిన్నైతే నాకు బేగం బజార్లో కొన్ని వర్క్ ఉందనేసి వెళ్ళానమాట. జ్యువెలరీ ఐటమ్స్ పర్చేస్ చేయాలి అని ఆర్డర్స్ ఉన్నాయని. ఇంకా అక్కడైతే ఈ తీసుకోవడం అవి త్వరగానే అయిపోయింది అనేసి ఇంకా మదీనా దగ్గరే కదా అని చార్మినార్ మదీనా కూడా వెళ్దాం, కొంచెం సంక్రాంతికి shopping చేసినట్టు ఉంటుంది అన్నట్టుగా వెళ్ళామట. ఈ సంక్రాంతి వస్తుందంటే ఒక 10 days 15 days ముందు నుంచి ఏం తీసుకోవాలి, ఏం శారీస్, shopping ఇదంతా చాలా హడావిడి హడావిడిగా ఉంటుంది కదా. అలా మదీనాలో అయితే నాకు ఒక శారీ నచ్చి తీసుకున్నాను. కొన్ని సెలెక్టెడ్ షాప్స్ ఉంటాయి, అందులో అయితే బాగుంటాయి శారీస్, అలాగే రీజనబుల్ ప్రైస్ కూడా ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ తీసుకున్న తర్వాత కొంచెం ముందుకి కిరీటి ఇంకా మోహన్ మీ ముగ్గురం వెళ్ళాం. దానికోసం చార్మినార్ చూద్దాం అనేసి, ఇంకా క్రౌడ్ అంత లేదు, వీక్ డేస్లో వెళ్ళాం కదా అని చార్మినార్ కూడా చూసి కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ పర్చేస్ చేసి ఇంక మెట్రోలో అయితే ఇంటికి వచ్చామన్నమాట. నేను రేపటి లాంగ్ వీడియోలో నేను సంక్రాంతికి ఏమేమి శారీస్ తీసుకున్నాను, ఎంత ప్రైస్లో తీసుకున్నాను, ఎక్కడ తీసుకున్నాను అనేది షేర్ చేస్తాను, తప్పకుండా.